మీకు మోస్ట్ మెమొరబుల్ సీన్ అంటే ఏంటి ఇప్పుడు ఆ త్రిశూలం ఫైట్ మాకైతే భయం వేసింది ఆ చలిలో ఆ మంచులో ఫైటింగ్ దెన్ ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ వేర్ భారతదేశం మన రక్షణ టెర్రరిస్టులు ఆ సీన్ వాజ్ అమేజింగ్ బట్ పర్సనల్గా మీకు ఒకటో కాదండి ప్రతి సన్నివేశం నేను అందులో అనుభవిస్తూనే ఆనందిస్తూనే అందులో పరకాయ ప్రొఫెషన్ చేసి చేసింది ప్రతిది ఒక ఫైట్ అన్న ఫైట్ కిందకి రాదు అది అదొక ఫైట్ ఫైట్ కోసం ఏదో జనం కోసం కావాలి ఫైట్లు ఏదో ఏదో నాలుగు ఫైట్లను ఆరు ఐదు పాటలను ఆరు పాటలను కాకుండా ఇప్పుడు ప్రతిదీ దానికి సందర్భానుచితంగా పోరాటాలు కానీ అవన్నీ ఉండను సో మా గుర్తుని పేషింగ్స్ అందరికీ కంటే నీరు తెప్పించే సన్నివేశం తల్లి కొడుకుల మధ్య ఒక సన్నివేశం ఉందండి అద్భుతమైన సన్నివేశం అసలు చూస్తారు రేపు ఎందుకంటే ఎవరు ఊహించరు అటువంటి సన్నివేశం ఎంతో అద్భుతంగా దాన్ని ఊహించి దాన్ని తీయడం దాన్ని దానికి రూపకల్పన చేయడం జరిగింది అంత అంత అద్భుతంగా చిత్రించడం జరిగింది అలాగే క్లైమాక్స్లో డైలాగులు అయితే ఏమను మొన్న టీచర్లు కూడా రిలీజ్ చేసాం అలాగే ఒకటని కాదు ఒక సన్నివేశం కాదు అన్నీ మన గారితో సన్నివేశాలు అయితేనేవి లేకపోతే మా మధ్య ఉన్న నాకు సంయుక్త మధ్య ఉన్న చిన్నపాటి ఎంటర్టైన్మెంట్ ఒక తల్లి ఎంటర్టైన్మెంట్ అయితేనేమి ఒక హర్షాలి నా మధ్య ఉన్న ఇద్దరి మధ్య అంటే తండ్రి పెదనాన్న అంటే ఈ అఖండ త పాత్ర ఇద్దరు కావాలను కానీ ఇద్దరితో ఉన్న సన్నివేశాలు చాలా అద్భుతం జరిగింది దాన్ని చేయడం జరిగింది బాలసార్ మీ అభిమానులందరికీ తెలుసు మీరు అపారమైన భక్తి చాలా మీ నర నరాల్లో మీ జీవితం అంతా శివమయమే కాదు అందరి దేవుళ్ళని ఆరాధిస్తారు మీ జీవితంలో శివుడు ఇంపార్టెన్స్ ఏంటి అంటే వాగ్రత సంప్రదం వాగ్రత ప్రతిపత్తి జగత్తు పితరు వందే పార్థి పరమేశ్వరం ఉంటాం తల్లిదండ్రులు కనిపించే పార్వతి పరమేశ్వరుల స్వరూపాలు నా గాయత్ర పరం మంత్రం నమ్మాతు పరదేవత నా రే పరతాత నానృతాత్ పాతకం పరం అది తల్లి ప్రార్థన తండ్రి ప్రార్థన వచ్చి అస్మాత్ పార్దేవత ప్రాప్తన భక్తి గురుణ సంతృమాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తి పిత్రే అంటే సగం దేహాన్ని ఇచ్చింది ఆ తండ్రి మంచి గురు గురువులు దగ్గర శుశ్రుష చేసి జ్ఞానాన్ని విద్య విద్యని పొందమని దాంట్లోనే ఒక భాగం మన సనాతన హైందవ ధర్మం అంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు మన వేదాలు మామూలు కావు ఇప్పుడు నాప్పుడు ఆయన దండి బట్ల విష్ణు శాస్త్రి గారైతేనేమి ఆయనప్పుడు నాజీలు హిట్లర్ ఉన్న టైంలో ఆయన్ని కిడ్నాప్ చేసి జర్మనీకి తీసుకెళ్ళి ఈరోజు కూడా జర్మనీ బెర్లిన్ క్యాపిటల్ బర్లిన్లో ఈ అక్కడ ఆయన చిత్రపటం ఇప్పటికీ ఆయన ఫోటో ఉంది అక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీలో వాటికి ఆయన ఫోటో ఉంది అంటే మన వేదం నుంచి తర్జుమా చేసి ఎలా వాడి ఈ ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ ఇవన్నీ ఒక కంప్యూటర్ని కనిపెట్టారు ఎలా ఇవాళ ఆ పెద్ద కంప్యూటర్కి అందరి గదికి రెండు ఇంతలు ఉండేదాన్ని ఆ రోజుల్లో ఎలా ఎలా అలాగే న్యూక్లియర్ బాంబ్స్ ఇవన్నీ కూడా మన వేదంలో నుంచే మన అదర్మణ మీద నుంచే దాని తర్జుమా వాళ్ళు కనిపెట్టింది అలాగే ఇప్పటికీ మనం మెల్బోర్న్ గత వెళ్తే యూనివర్సిటీ ఆఫ్ అది సర్జన్స్ ఏదో ఉంది అక్కడ అక్కడ చూసు చూడని అప్పుడు ఆ రోజుల్లో మరి ఆయన ఇవాడికి ఆయన స్టాచ్యూ ఉంది అక్కడ బస్ట్ ఆయన ఒక ఋషి అంటే మరి ఎనస్తీషియా లేకుండా ఎలా ఆపరేషన్ చేసేవారు ఆ రోజుల్లో సో శుశ్రూషుడు ఇవన్నీ చాలా గొప్పవాళ్ళు మీ భేదాల్లో సారాంశాన్ని వాళ్ళు సరైన సారాంశాన్ని తీసుకుని ఓకే అంటే దాని అదర్వణం మీద వరకు చెప్తున్నాను వేరే సామవేదాలు ఉన్నాయి యజర్భేదాలున్నాయి రుక్కుభేదం ఉంది అదంత వేదు వేరు అలా సో అలా మన భావితరానికి దీన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలంటే సినిమా అంత గొప్ప మాధ్యమం ఇంకోటి లేదు నాకు తెలిసి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను ఇంతకుముందు ఈ దైనందిన అందరి కార్యకలాపాలలో పడిపోయి ఎలా మనిషి సతమతం అవుతున్నాడు ఎలా వాళ్ళకి బరువు కాంపిటీషను దాంట్లో అది కాకుండా వాళ్ళు ఎలా గుజుకుపోయింది ప్రపంచం ఆ గుంజుకుపోయిన ప్రపంచాన్ని ఎలా సరైన సరిగ్గా వాడుకోవాలి దాన్ని ఇప్పుడు ఏ వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది ఇప్పుడు ఇవన్నీ వచ్చినప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలి ఏమిటి అని దాన్ని మనల్ని సరైన మార్గంలో తీసుకెళ్లే సినిమా మన అఖాడాం ఓకే వన్ థింగ్ అబౌట్ బోయ్పాటి శ్రీను గారు ఆయన అసోసియేషన్ మా అందరికీ తెలుసు మీరు ఎక్కువ డిస్కషన్స్ ఉండదు బట్ మాకు తెలియని విషయం ఒకటి చెప్పండి బోయపాటి గారి గురించి ఆయన కథ చెప్పే విధానం కానీ ఆయన ఆలోచన కానీ ఎలా ఉంటుంది చెప్పేది కూడా నేను ఎలాగా ముందు ఆయన వచ్చి నన్ను గమనిస్తాడు ఆయన ఒక సినిమా అయిపోయింది మనం చేద్దాం అనుకుంటున్నాం ముందు రోజు ఒక పూట వచ్చి గమనిస్తాడు నన్ను ఆయన నేను ఏదో ఒక ఆవేశంగా మాట్లాడుతుంటాను ఎందుకంటే నాకు బాగా చాలా సినిమాలు చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు ఏమి అవి తెలుగు కావచ్చు లేకపోతే హిందీ సినిమాలు కావచ్చు లేకపోతే హాలీవుడ్ సినిమాలు కావచ్చు నాకు చాలా అపారమైన అవగాహన ఉంది సినిమాల గురించి నాకున్న వైబ్రేషన్స్ ఏదో ఆవేశంగా మాట్లాడుతుంటా నా హాఫ్ భావాలు ఆంఘికం కానీ నా వాచకం కానీ ఏదో పెట్టేస్తాడు ఆయన ఆ అంగికము ఆ వాచకం పట్టేస్తాడు లాంగ్వేజ్ బాగా తెలుసు బాగా ఆయన తెలిసినంత ఎవరికి వెళ్ళి పట్టేస్తాడు ఆయన పట్టేసుకుని దాని నుంచి ఒక కథ ఒక కథ వచ్చేస్తుంది మాకు అంత ఈజీ మాకు కట్ చేసుకోవడం దాని గురించి ఎక్కువ డిస్కషన్స్ మళ్ళీ అంత ఉండదు మీరు కన్విన్స్ అయిపోతారు ఆయన చెప్పింది దానికి ఇంకా మొత్తం నాకు ఆయన మొత్తం కథ విన్న సందర్భమే రాలా నాకు మొత్తం కథ విన్న అసలు సందర్భం ఏమి నాకు ఇది ఇది ఇట్లా అనుకుంటున్నాం బాబు అంటారు వేడు అంటాను మేము వెళ్ళిపోతాం అండి ముందుకు వెళ్ళిపోతాం ఇంకా నెక్స్ట్ షూటింగ్ ఎప్పుడు గెటప్ లిప్ టెస్ట్ షూటింగ్ ఎప్పుడు అంతే అంటే ఆయన కూడా ఆయన కూడా బాగా ఆవేశం ఉంది మరి వచ్చేది ఎక్కడి నుంచి పెద్ద కానీ అదే పక్కన ఏమో ఈయన ఉన్నాడు నరసింహస్వామి అక్కడ వాళ్ళంతా మళ్ళీ అసలు ఒకప్పుడు మనం తెలిసింది పల్లాడంతా ఒకప్పుడు శైవులు వాళ్ళ అదే నాగం నాయకుడు కానివ్వండి నాయక నాగ నాగం నాయకురాలు నాయుడు గారు కానీ అవన్నీ ఆ గంట నుంచి అక్కడి నుంచి వచ్చాడంటే ఆయన ఆవేశం ఉంటుంది బాగా కుదిరిందని ఆ పొంతన మా ఇద్దరికి బాగా ఆయన కూడా నాలో ఎంత ఆవేశం అంత ఆవేశం అదే కారణం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం మీ అభిమానులు సో మీ ఫ్యాన్స్ అందరికి అఖండ తాండవం రిలీజ్ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటి వాడు చెప్తున్నాను నేనేం చెప్పనండి అంటే ఫ్యాన్స్ అది ఏంటంటే సినిమా అన్నది ఒక భాష తేడా పేదం కానీ వాళ్ళు మనం ఆ ప్యాన్ ఇండియా ఇది ఒక తెలుగు పరిశ్రమకు సంబంధించిన సినిమా కాదండి ఇది యావత్ భారతదేశపు ప్రజలకు సంబంధించిన సినిమా